అందరికీ శుభోదయం అండి. మేము యమునా నది యమునోత్రి యాత్రకు బయలుదేరుతున్నామండి. మార్నింగ్ బార్కోట్ నుంచి 4కి స్టార్ట్ అయ్యాము. 4 నుంచి మధ్యలోని ఇంకా వెరిఫికేషన్ ఉంటుందండి. అది పెద్దగా ఏమీ వెయిట్ చేయవలసిన అవసరం లేదు. వెరిఫికేషన్ బేగా అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి మాకు జానకి చట్టికి వెళ్ళాలండి. ఇదంతా ఇగో తోవండి, చాలా భయంకరంగా ఉంటాయి లోయలన్నీ. ఇది ఫస్ట్ యమునోత్రి ఇది కదండి, ఫస్ట్ దాము. చాలా భయపడిపోయాం అందరమని లోయలు అవి చూసి. యమునా నది ఒక్కొక్క దగ్గర వైట్గా కనపడుతుందండి, ఒక్కొక్క దగ్గర బ్రౌన్ కలర్లో కనపడుతుందండి. ఆవిడకి షాప్ మట అది, మరి అదైతే నాకు పూర్తిగా స్టోరీ తెలీదు. ఇదిగోండి ఈ ఊర్లో ఆపేశారండి వెహికల్స్ అన్నీని. ఎందుకంటే పైన జానకి చట్టి దగ్గర చాలా రష్గా ఉందట. రష్గా ఉంటే మాత్రం ఇక్కడ ఆపేస్తున్నారు. మళ్ళీ అదంతా క్లియర్ అయిన తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి వెహికల్స్ పంపిస్తున్నారండి. మాకు దగ్గర దగ్గర ఒక 3 అవర్స్ ఆపేశారండి ఇక్కడ. అయితే అలాగ ఆపడం వల్ల ఇబ్బంది లేకుండా ఈ ఫెసిలిటీస్ అయితే బాగుందండి. ఇంక ఇక్కడి నుంచి మాకు జానకి చట్టికి వెళ్ళేసరికి మేము 10:30 కల్లా రీచ్ అయ్యామండి. ఇక్కడైతే టిఫిన్స్, టీలు, బాత్రూమ్ సదుపాయాలు అన్నీ కూడా బాగున్నాయండి. ఇబ్బంది లేదు ఎక్కడాను. 4 దాముల్లో కూడా బాత్రూమ్స్ ఫెసిలిటీస్ అయితే చాలా బాగున్నాయండి. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ అయిపోయామండి. స్టార్ట్ అయిపోయి మేము వెళ్ళేసరికి, చెప్పాను కదా, జానకి చట్టికి వెళ్ళేసరికి మాకు 10:30 అయిపోయింది. మేము రిటర్న్ మాత్రం నడిచే దిగామండి. వన్ సైడే గుర్రాల మీద వెళ్ళాము. రిటర్న్ మేము 5కి స్టార్ట్ అయ్యామండి. ఈవినింగ్ 9 అయ్యింది మేము దిగేసరికి. 5 అవర్స్ పట్టింది. ఘాటీ అంతా కూడా 5 కిలోమీటర్స్ అంటారు కానీ ఇంకెక్కువే ఉంటుందండి. ఒక 7 కిలోమీటర్స్ ఉంటుందేమో. ఇక్కడ నుంచి బడే పార్కింగ్ అంటారండి ఇక్కడ. ఇక్కడ నుంచి మళ్ళీ మనం గోడే పార్కింగ్ ఒక 5 కిలోమీటర్స్ నడాలండి. ఇదంతా నడుచుకొని బ్రిడ్జి ఉంటుంది, ఆ బ్రిడ్జి దాటుకొని గోడే పార్కింగ్కి వెళ్ళాలి. ఇగోండి ఇదంతా దాటుకొని వెళ్ళాలి. గుర్రాల్ని బేరం ఆడుకోవాలండి. గవర్నమెంట్ రేట్ అయితే 1200 ఉంటుంది. రెండు వైపులు అయితే 3000కి వస్తామంటారండి. మేమైతే ఒకవైపు మాట్లాడుకున్నాం, ఒకవైపు అయితే 1500 తీసుకున్నారు. గవర్నమెంట్ రేట్ అయితే ఇవ్వరు కదా. ఇంకా గుర్రాల మీద వెళ్ళిపోయామండి వన్ సైడు. కానీ చాలా రిస్క్ అండి గుర్రాల మీద వెళ్ళడం. ఎందుకంటే kedarnath రూట్ వేరే ఉంటుంది, ఈ రూటు తక్కువ డిస్టెన్స్ అయినా సరే అండి అస్సలు రూట్ అస్సలు బాగోదు. అన్ని రాళ్ళు గుంట్లు ఇవన్నీ ఉంటాయి. తర్వాత సైడు సేఫ్టీ గ్రిల్స్ కూడా ఉండవు, ఉన్నా సరే అవి బాగోవండి. రోడ్డు కూడా చాలా చిన్నది ఉంటుంది ఇదంతాను.
కొంత దూరం వెళ్ళేసరికి గుర్రాలు వెళ్ళే తోవ వేరే ఉంటుందండి, నడిచి వెళ్ళే తోవ వేరే ఉంటుంది. ఎందుకంటే చాలా రద్దీగా ఉంది యమునోత్రి మాత్రం మేము వెళ్ళేసరికి. అందుకే ఇంకో కొంచెం హైట్లోకి తీసుకెళ్ళి గుర్రాలను తీసుకుని వెళ్తారండి. అక్కడ మాత్రం చాలా భయం వేసింది, చాలా హైట్లో ఉంది. ఇంకా 4-5 దిక్కులైతే దించేస్తారండి యమునోత్రికి మాత్రం. వెళ్ళిందే తక్కువ డిస్టెన్స్ కానీ దించేస్తారు. అయితే దిగిపోవడమే చాలా మంచిదండి, చాలా సేఫ్ కూడా అది. ఎందుకంటే అయితే బాగా అప్ వస్తుంది, లేకపోతే బాగా డౌన్ వస్తుంది. వాళ్ళు ముందే చెప్తారు దీపం అని. కొంతమంది అయితే మీరు గట్టిగా పట్టుకుని దిగము అంటే మీరు గట్టిగా పట్టుకుని దించేస్తామంటారు. కానీ ఖచ్చితంగా దిగేటప్పుడు కూర్చున్న వాళ్ళందరూ పడిపోయారండి. అంత డేంజర్గా ఉంది ఆ రూట్ మాత్రం. ఇగోండి ఇదంతా నడాలి. రూట్ చూసారా ఎంత భయంకరంగా ఉందో. గుర్రాలను తీసుకెళ్ళి ముందుని పెడతారండి. ఇదంతా మనం నడిచి వెళ్ళాలి. రూట్ చాలా భయంకరంగా ఉంది. ఇంకా గుడికి ఇంకా చాలా దూరం ఉందనగానే గుర్రాలు కూడా ఆపేస్తారండి. ఆపేసేటప్పుడు మొత్తం ఒక వందల గుర్రాలు లేకుండా ముందున ఆపేస్తారు. ఆ మధ్యలో వెళ్ళి మనం తప్పించుకొని వెళ్ళాలండి టెంపుల్ దగ్గరికి. చాలా భయం వేసింది అక్కడ మాత్రం, ఎందుకంటే రూట్ అంతా ఇలాగే ఉంటుంది, చిన్న రూటు, పక్కన చూస్తే లోయలు, అన్ని గుర్రాలు అడ్డేస్తాయండి. ఇంకా ఆ మధ్యలో వెళ్ళి మేము అందరమీ తప్పించుకొని వెళ్ళేసరికి చాలా భయం వేసిందండి. ఇంకా అక్కడి నుంచి ఇంకా అనౌన్స్మెంట్ వినపడుతుంది మాకు, చాలా రష్గా ఉంది, లైన్లన్నీ చాలా ఎక్కువగా ఉన్నాయని అనౌన్స్మెంట్ వినిపించింది. ఇంకా భయపడ్డాం మేము, ఎందుకంటే మేము ఎంత బేగా రిటర్న్ అవ్వాలని అనుకుంటున్నాము, ఎందుకంటే అక్కడ వాతావరణం అస్సలు బాగోదు, ఇంకా లేట్ అయిపోతుందేమో అనుకున్నాం కానండి. కానీ ఇక్కడి నుంచి తప్పించుకొని మేము నడిచి వెళ్ళేసరికి మాకు 3 అయిందండి. ఇంకా 3కి వెళ్ళేసరికి ఇంకా అక్కడ వేడి నీళ్ళ కుండి ఇవన్నీ ఉంటాయి. అక్కడైతే మాత్రం వేడి నీళ్ళ కుండిది మరి చెప్పకూడదు కానండి, ఆడవాళ్ళది అయితే చాలా దీనిగా ఉంది. ఇగోండి యమునోత్రి పుట్టింది ఇక్కడండి, కాలింది హిమాలయాల్లోని కాలింది పర్వతం పైన. అగోండి ఆ పై నుంచి ఆ పాయ కనపడుతుంది కదా, అక్కడ అమ్మ పుట్టారండి. అక్కడి నుంచి ఆ పాయ కిందకి అలా వస్తుంది. అయితే గుడి దగ్గరికి వెళ్ళేసరికి ఆ కొండలు కనపడవండి. ఇప్పుడు మేము బాగా లెంత్లో ఉన్నాం కాబట్టి మాకు కొండలు కనపడుతున్నాయి. గుడి దగ్గర అయితే అది కనపడదు. అక్కడి నుంచి ఆవిడ ప్రవాహం స్టార్ట్ అవుతుందండి. అమ్మవారు కాలింది పర్వతం పైనుంచి పుట్టి ఆ కిందకి ప్రవాహం వచ్చిందండి. ఇదంతా మేము నడుస్తున్నాము. ఇంక ఇక్కడి నుంచి గుడి దగ్గరికి నడుచుకొని వెళ్ళిపోయామండి. వెళ్ళేసరికి మాకు అక్కడికి 4 అయ్యింది. ఇంకా అక్కడ షూస్ గట్టా ఇప్పేయాలండి. ఏవి చెప్పులు గట్టా వేసుకొని గుడి దగ్గరలోకి వెళ్ళడానికి లేదు. అక్కడ షూ స్టాండ్స్ అవి ఉంటాయి, అక్కడ ఇచ్చేయాలి. ఆ పక్కనే వేడి నీళ్ళ కుండ ఉంటుందండి. ఆ కుండలో మాత్రం ఆడవాళ్ళది మాత్రం అసలు ఏం బాగాలేదండి, చాలా స్మెల్ కూడా వచ్చేస్తుంది అక్కడ. చాలామంది స్నానాలు చేయడానికి వెళ్ళిన వాళ్ళే ఇంకా నీళ్ళే చల్లుకొని వచ్చేసారు.
ఆ పక్కన మగవాళ్ళది ఉంటుందండి. కానీ అక్కడ నాకు వీడియో తీయడానికి అవ్వలేదు, చాలా జనం ఉన్నారు. ఆ చిన్న మెట్లు అది మరి తోసుకొని తోసుకొని వెళ్ళాలండి, తీయడానికి అవ్వలేదు. ఇంకా అక్కడి నుంచి అమ్మవారి దర్శనంకి వెళ్ళిపోయామండి. ఇదిగోండి ఈ రూట్ అంతా నడాలి. ఇదిగోండి అమ్మవారి ప్రవాహం ఇలాగ ఉంటుంది. ఆ కొండల్లో వచ్చి ఆ పాయ కనిపించింది కదండి. మరి ఇక్కడ గుడి దగ్గరకు వచ్చేసరికి ఆ పాయ మరి కనపడదు. ఇగో ప్రవాహం చాలా ఫోర్స్గా ఉంటుందండి. ప్రవాహం మాత్రం దిగడానికి కూడా అవ్వదు. మెట్లు అంటే గంగోత్రికి అయితే చక్కగా మెట్ల సదుపాయం గట్రా ఉంది కానండి, ఇక్కడ అలాంటి మెట్ల సదుపాయాలు ఏం లేదు. అంతా కూడా కొండల్లో వస్తుంది కదండి. వాటర్ కూడా చాలా చల్లగా ఉంది. ఇక్కడ కాలే కడుక్కొని నీళ్ళే జల్లుకున్నామండి. ఇంకా అమ్మవారి దర్శనం అది మాకు కూడా చాలా బాగా అయిపోయిందండి. పావు గంటలో అయిపోయిందండి. ఖాళీగా ఉంది మేము వెళ్ళేసరికి మాత్రం. ముందైతే భయపడ్డాము అనౌన్స్మెంట్ ఆలకించి. అమ్మవారు అయితే నీలి రంగులో ఉంటారండి. అమ్మవారికి ఒక పక్క లక్ష్మీదేవి ఉంటారు, ఒక పక్క సరస్వతిదేవి ఉంటారండి. చాలా కలగా ఉంటారు అమ్మవారు. తర్వాత ఆవిడ సూర్యభగవానుడికి సంధ్యాదేవికి పుట్టిన కూతురు కదండి. యమధర్మరాజును యమునాదేవి కవల పిల్లలండి. శని మహాదేవుడేమో సూర్యభగవానుడికి ఛాయాదేవికి పుట్టిన వాళ్ళండి. అయితే యమునమ్మ కథలు చాలా రకరకాలుగా చెప్తున్నారండి. అక్కడ 3-4 రకాలుగా చెప్తున్నారు. ఛాయాదేవి శాపం వల్ల ఆవిడ నదిగా మారిందని అంటున్నారండి. ఇంకో కథనం అయితే అసిత మహాముని హిమాలయ పర్వతాల్లో తపస్సు చేసేవారటండి. అయితే అతనికి వృద్ధాప్యం వచ్చేసరికి అతను రోజు గంగా స్నానంకి వెళ్ళేవారటండి. వృద్ధాప్యం వచ్చేసరికి వెళ్ళలేకపోయేవారట. అయితే అతను మునులు అందరూ తపస్సు చేస్తే మాత్రం అప్పుడు గంగాదేవి ఆవిడ ఉపనది ఏంటండి యమునాదేవి, ఆవిడే ఒక పాయగా ఇక్కడ వెలిసారట. అదొక కథనంగా చెప్తారు. ఇగోండి ఇది సూర్యకుండ అండి. టెంపుల్ పక్కనే ఉంటుంది. ఇక్కడ మనం బియ్యం ఇస్తే మూటలు కట్టిస్తే ఇక్కడ పెడతారండి. అంటే ఎక్కువసేపు అసలు ఉడకబెట్టడానికి కూడా అక్కడ అవ్వట్లేదు, అంత జనం ఉన్నారు. వీడియో తీయడం కూడా చాలా ఇబ్బంది అయిపోయింది ఇక్కడ. మేము ఇచ్చాము. అగోండి ఇంటి నుంచి పట్టుకెళ్ళలేని వాళ్ళకి అక్కడ అమ్ముతున్నారండి. 50 రూపాయలు ఆ చిన్న మూట అమ్ముతున్నారు. అయితే పూర్తిగా ఉడకలేదండి. అయితే ఈ ప్రసాదాన్ని మళ్ళీ మన అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలటండి. ఆ తర్వాత నదిలో కలిపేయాలటండి. మేము నదిలో కలిపేసాము. ఇదిగోండి ఇక్కడ నుంచి ఇది గుడికి ఆపోజిట్లో తీసానండి ఈ వీడియో. ప్రవాహం చూసారండి ఎంత దీనిగా ఉందో. ఇంకా నది అయితే ఇంకా చాలా బాగుందండి. ఇంకా మేము రిటర్న్ స్టార్ట్ అయిపోవాలనుకున్నాము. అయితే యమునా నదికి ఇంకో ప్రత్యేకత ఉందండి. ఏంటంటే అది అన్ని నదులు కూడా సముద్రంలో కలుస్తాయి కదండి. యమునా నది అయితే సముద్రంలో కలరటండి. ఆవిడ ప్రయాగరాజ్లోని త్రివేణి సంగమంలోని కలుస్తారండి. అంటే గంగమ్మ ఉపనదిగా పుట్టి మళ్ళీ గంగమ్మలోనే కలుస్తారండి త్రివేణి సంగమంలోని. ఆ తర్వాత గంగమ్మ తల్లి నదిలోని సముద్రంలోని కలుస్తారండి. ఒక యమునా నది ఒకటే సముద్రంలో కలదటండి. అయితే ఇక్కడ నుంచి మేము రిటర్న్ స్టార్ట్ అయిపోయామండి. మళ్ళీ గుర్రం ఎక్కి వెళ్ళాలా నడిచి ఎక్కి వెళ్ళాలా అని ఆలోచిస్తున్నాము. అక్కడ ఒక పోలీస్ అతన్ని అయితే అడిగామండి, గుర్రం ఎక్కి వెళ్తే సేఫ్టీ అని అంటే గుర్రం అయితే అతను ప్రిఫర్ చేయలేదండి. వద్దు, లేట్ అయినా నడిచే వెళ్ళండి. తర్వాత ఇమీడియట్లీ బయలుదేరిపోమన్నారండి. ఎందుకంటే వాతావరణం చాలా సడన్గా మారిపోతుంది, మీరు తట్టుకోలేరు అనేసి. మేము ఇంక నడిచి దిగిపోయామండి. ఇగోండి, ఆ 70 సంవత్సరాలు ఉంటాయండి ఆ ముసలావిడికి. ఆవిడ చక్కగా ఎక్కుతున్నారండి. మేమందరం ఆశ్చర్యపోయాం. అలాంటి వాళ్ళు చాలామంది ఎక్కుతారండి. పెద్ద పెద్ద బరువులు పట్టుకొని ఎక్కుతారు, దిగుతారు కూడాను. మనకు వాళ్ళకున్నంత ఓపిక ఉండదండి. మనం వన్ సైడ్ నడిచే దిగాము. అయితే బాగానే దిగిపోయామండి. 5కి స్టార్ట్ అయ్యాం కదా, 9 అయ్యింది మేము ఇంకా కిందకి దిగేసరికి. అయితే అక్కడి నుంచి కూడా మనకి గోడె పార్కింగ్ వరకు మనం దిగుతాం కదండి. ఇంకా అక్కడి నుంచి ఇంకా 5 కిలోమీటర్స్ నడాలి కదా. ఇంకా ఓపిక లేదు ఎలాగ అనుకుంటున్నామండి. కానీ అక్కడ ఒక సదుపాయం ఉందండి. అక్కడ చుట్టుపక్కల కుర్రవాళ్ళందరూ కూడా అక్కడికి బైకులు తీసుకొచ్చి పెట్టారండి. 50 రూపీస్ అట బైక్కి. మనకి గోడె పార్కింగ్ దగ్గర నుంచి బడే పార్కింగ్ జానకి చట్టి దగ్గరికి డ్రాప్ చేస్తారండి. అక్కడ ఉన్న అబ్బాయిలందరూ కూడా పార్ట్ టైం జాబ్ చేస్తారట. ఈ 3 నెలలే కదండి అక్కడ బిజినెస్ అంతాను. చాలా బాగుందండి ఆ స్పెషాలిటీ మాత్రం. చక్కగా కుర్రవాళ్ళు వస్తున్నారు. బళ్ళు మనం ఎక్కడ దిగితే అక్కడే మా 4-5 రూట్లు ఉంటాయి మనం కిందకి దిగేసరికి. అయితే తోవ పొడుగునా కూడా ఫుడ్ అది దొరుకుతుందండి, ప్రాబ్లం ఏం లేదు. మ్యాగీ, టీ, బిస్కెట్స్ ఇవన్నీ దొరుకుతున్నాయి. కింద వరకు కూడా బాగానే దొరుకుతున్నాయి. ఆ ఇబ్బంది కూడా ఏం లేదు. సదుపాయాలు, ఫెసిలిటీస్ అన్నీ బాగానే ఉన్నాయండి. కానీ రూటే చాలా డేంజరు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.